అక్కినేని నాగేశ్వరరావు నటించిన కీలుగుర్రం. మీర్జాపురం రాజాది కృష్ణా జిల్లా నూజివీడు. ఆయన అసలు పేరు మేకా వెంకటరామయ్య అప్పారావు. అయితే అందరికీ మీర్జాపురం రాజాగానే తెలుసు. సినిమా రంగంపై ఆసక్తితో 1938లో మద్రాసు చేరుకుని జయ ఫిలిమ్స్ పేరిట చిత్ర నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. తొలి చిత్రంగా వేమూరి గగ్గయ్య, ఎంవి రాజమ్మలతో చిత్రపు నరసింహారావు దర్శకత్వంలో కృష్ణ జరాసంధ తీశారు. అటుపై మహానంద 1939, భోజ కాళిదాసు 1940, జీవనజ్యోతి 1940 తీశారు. భోజ కాళిదాసు సమయంలోనే అందులో నటించిన సి కృష్ణవేణిని పెళ్లి చేసుకున్నారు మీర్జాపురం రాజా. 1940లో జయ ఫిలిమ్స్ను శోభనాశాల స్టూడియోస్గా పేరు మార్చారు. నూజివీడు సమీపాన గల అరిగిపల్లి కొండపై వెలిసిన వ్యాఘ్ర నరసింహస్వామి మీర్జాపురం రాజా విలవేలుపు. శోభనాశాల బ్యానర్ కోసం ప్రత్యేకంగా డాక్టర్ శంకర్ శ్రీరామారావుతో శోభనగిరి నిలయ దయామయ అంటూ ఓ పాట రాయించారు. ఈ బ్యానర్పై తొలిసారిగా దక్షయజ్ఞం తీశారు. తర్వాత భక్త ప్రహ్లాద్ 1942, భీష్మ 1944, గొల్లభామ 1947 చిత్రాల్లో నిర్మించారు. దర్శకత్వం అంటే మొదటి నుంచి మీర్జాపురం రాజాకు మక్కువ ఉంది. అందుకే స్టూడియోలో జరిగే షూటింగ్స్ను దగ్గరుండి మరీ పర్యవేక్షించేవారు. ఎప్పటికైనా దర్శకత్వం చేయాలనుకునేవారు. ఇది ఇలా ఉండగా ఈ సంస్థలో జరాసంధ, దక్షయజ్ఞం, ప్రహ్లాద, మాదాలస చిత్రాలకు దర్శకత్వం వహించిన చిత్రపు నారాయణమూర్తికి బయట సంస్థలో బ్రహ్మరథం చిత్రానికి అవకాశం రావడంతో ఆయన సంస్థ బయటకు వెళ్ళిపోయారు. దాంతో మీర్జాపురం రాజే స్వయంగా దర్శకత్వం చేయాల్సి వచ్చింది. జానపదాలంటే ఎక్కువ ఇష్టం చూపే ఆయన దర్శకుడిగా తన తొలి చిత్రానికి జానపద కథని ఎంచుకున్నారు. కాశీ మజిలీ కథల ప్రేరణతో తాపీ ధర్మారావు నాయుడు ఓ కథ తయారు చేశారు. మాటలు కూడా ఆయనే రాశారు. చిత్రపు నారాయణమూర్తి సినేరియా రాశారు. సినిమా టైటిల్ను కీలుగుర్రం అనుకున్నారు. తాపీ ధర్మారావు సినిమాల్లోకి రాకముందు లెక్చరర్గా పనిచేసినప్పుడు మీర్జాపురం రాజా ఆయన దగ్గర చదువుకున్నారు. మీర్జాపురం రాజా తీసిన చాలా సినిమాలకు వారే మాటలు పాటలు రాశారు. స్వర్గసీమలో నారాయణరావుకు ప్లేబ్యాక్ పాట పాడి భరణివారి రత్నమాల, బాలరాజు సినిమాలకు సహాయ సంగీత దర్శకునిగా పనిచేసిన ఘంటసాల వెంకటేశ్వరరావు లక్ష్మమ్మ సినిమాతో సంగీత దర్శకునిగా మారారు. ఈ సినిమాకు తొలుత నిర్మాత పెందుర్తి సుబ్బారావు కొద్దిపాటి షూటింగ్లో ఆగిపోయిన లక్ష్మమ్మను కృష్ణవేణి కొనుక్కున్నారు. లక్ష్మమ్మ చిత్రానికి ఘంటసాల స్వరపరిచిన పాటలు విని సంతృప్తి చెందిన కృష్ణవేణి తన భర్తకు రికమెండ్ చేశారు. అలా కీలుగుర్రంకు సంగీతం సమకూర్చే అవకాశం ఘంటసాలకు లభించింది.
సంగీత చర్చలు, పాటల రికార్డింగ్ అంతా శోభనాచల స్టూడియోలోనే జరిగాయి. ఘంటసాల అందరికన్నా ముందే స్టూడియోకి వచ్చేసి ఓ గట్టు మీద కూర్చుని ఆర్కెస్ట్రా వారి కోసం ఎదురు చూస్తూ ఏదో ట్యూన్ హమ్ చేస్తుండేవారు. పాటలను కూడా తాపీ ధర్మారావు నాయుడే రాశారు. కాదు సుమ కల కాదు సుమ పాట బీజిఎమ్స్ను హవాయి గిటార్ అనే వాయిద్యాన్ని తొలిసారిగా ఉపయోగించారు. ఈ పాటను వక్కలంక సరళ పాడారు. బాలరాజులో తీయని వెన్నెల రేయి పాట పాడిన సరళకు ఇది రెండో పాట. ఆ తర్వాత ఆమె ఎక్కువ పాటలు పాడలేదు. హీరోగా అక్కినేని నాగేశ్వరరావును తీసుకున్నారు. అప్పటికే బాలరాజుతో ఆయన జానపద కథానాయకుడిగా విశేష గుర్తింపు తెచ్చుకున్నారు. హీరోయిన్గా సూర్యశ్రీని తీసుకున్నారు. ఇక సినిమాలో కీలకమైన పాత్ర భువనసుందరి అనే రాక్షసిది. ఈ పాత్రను అంజలీదేవితో చేయించాలనుకున్నారు. గొల్లభామ సినిమాతో అంజలీదేవిని సినీ రంగానికి పరిచయం చేసింది మీర్జాపురం రాజయ్య. గొల్లభామ, బాలరాజు, మాదాలస చిత్రాల తరహాలో ఇది కూడా వ్యాంప్ పాత్ర కావడంతో తను ఇక ఆ తరహా పాత్రలకు పరిమితం కావాల్సి వస్తుందనే భయంతో అంజలీదేవి తొలుత ఆ పాత్ర చేయనన్నారు. కృష్ణవేణి, అంజలీదేవి ఇద్దరి మధ్య స్నేహం ఉంది. ఆమె చెప్పినా అంజలీదేవి వినలేదు. అది నారాయణరావు కూడా చెప్పి చూశారు. అయినా అంజలీదేవి మొండికేసింది. చివరికి ఈ సినిమాలో తన పాటలు కృష్ణవేణి నేపథ్యగానం చేయాలని షరతు పెట్టారు. అందుకు కృష్ణవేణి ఒప్పుకుని మోహనమహ తెలియ వశమా భాగ్యమా నాదో నోయి చూసి తీరవలసిందా పాటలను పాడారు. అలా అంజలీదేవి భువనసుందరి అయ్యింది. తాపీ ధర్మారావు రికమెండేషన్తో రంగస్థల నటి కనకంకు ఇందులో కేకిని పాత్రను ఇచ్చారు. అప్పట్లో జానపద చిత్రాల్లో కథానాయిక హెయిర్ స్టైల్ వెనక్కి ఉండేది. ప్రేక్షకులకు కూడా అదే అలవాటు అయిపోయింది. కానీ ఇందులో అందుకు విరుద్ధంగా అక్కినేనితో పక్క పాపిడి తీయించారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు గుర్రం మీద నుండి పడి అక్కినేని చనిపోయాడన్న పుకారు ఆంధ్రప్రదేశ్లో చెలరేగిపోయింది. ఎన్నో సంతాప సందేశాలు ప్రతిభా సంస్థ ఆఫీసుకు వచ్చాయి. ఈ బాధ భరించలేక ఘంటసాల బలరామయ్య అక్కినేని చనిపోలేదు, నిక్షేపంగా బ్రతికే ఉన్నారు అని పత్రికా ప్రకటన చేస్తే గానీ సంతాప సందేశాల బాధ తప్పలేదు. 1949 ఫిబ్రవరి 18న ఏలూరు దగ్గర దెందులూరులో అక్కినేని నాగేశ్వరరావు వివాహం అన్నపూర్ణతో జరిగింది. ఈ పెళ్లి జరిగిన మరునాడు ఆంధ్రదేశం అంతటా కీలుగుర్రం 10 ప్రింట్లతో విడుదలైంది. విజయవాడ మారుతి సినిమా థియేటర్లో 148 రోజులు డైరెక్ట్ ఆడింది. అద్భుత రసమే ఈ సినిమాకు ఆయువు పట్టు. రాక్షసులు మానవులతో కాపురం చేయడం, కొయ్యగుర్రం ఆకాశ గమనం చేయడం, కీటకంతో రాక్షసి ప్రాణాలుండటం, ఇది చిదిమితే అది ప్రాణాలు వదలటం లాంటి అనుభూతి కల్పనలతో పాటు కీలుగుర్రం మీద వెడుతూ అక్కినేని పాడిన కాదు సుమా కల కాదు సుమా పాట బహుళ ప్రజాదరణ పొందింది. గగన విహారం అనే అందమైన ఊహకు దాదాపు 60 ఏళ్లు క్రితమే రూపకల్పన చేసిన రచయితకు, దర్శకుడికి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. అక్కినేని నాగేశ్వరరావుకు పూర్తిస్థాయి జానపద చిత్ర కథానాయకుడిగా ఒక ఇమేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ను కలిగించిన చిత్రం కీలుగుర్రం. ఈ సినిమాతో అక్కినేని యువతల హృదయాల్లో సరికొత్త డ్రీమ్ బాయ్గా అవతరించారు. ఈ చిత్రానికి అక్కినేని 23,000 రూపాయలు పారితోషికంగా అందుకున్నారు. ఈ సినిమా తర్వాత అక్కినేని దాదాపు 3 ఏళ్ల పాటు ఎక్కువ జానపదాలే చేశారు. ఈ సినిమా తర్వాత మీర్జాపురం రాజా, తిలోత్తమ 1951, సాహసం 1952 చిత్రాలకు డైరెక్ట్ చేశారు. కీలుగుర్రం అంటే ప్రముఖ కథానాయిక జమునకు చాలా ఇష్టం. మా అమ్మ నాన్నల కంటపడకుండా వెన్నెల్లో మా దొడ్లో ఉన్న బంతిపూల మొక్క దగ్గర నిలబడి కీలుగుర్రంపై నాగేశ్వరరావు గారు గుర్రంపై వెళుతూ పాడే కాదు సుమా కల కాదు సుమా అనే పాటను ఎడమ చేత్తో బంతి మొక్కను పట్టుకుని గుర్రాన్ని తోలుతున్న ఊపుతో ప్రాక్టీస్ చేసేదాన్ని అని అంటారు జమున. నాడే కాదు నేడు అలాంటి కన్నె పిల్లలెందరో. కీలుగుర్రం మహత్తు అలాంటిది. కీలుగుర్రం గురించి కృష్ణవేణి గారు ఇలా అన్నారు. గొల్లభామ హిట్ కావడంతో మా వారికి కీలుగుర్రం తీయాలనిపించింది. తాపీ ధర్మారావు నాయుడు మొత్తం కథ, మాటలు, పాటలు రాశారు. ఎవరు చేసిన కర్మ పాట మాత్రం మా వారికి దగ్గర బంధువైన రేచర్ల బాబు రాశారు. కీలుగుర్రం బొమ్మని కళాదర్శకుడు టీవీఎస్ శర్మ తయారు చేశారు. ట్రిక్ వర్క్ అంతా రెహమాన్ చూసుకున్నారు. ఎంఏ రెహమాన్ ట్రిక్ ఫోటోగ్రఫీలో సిద్ధహస్తుడు. అక్కినేని కీలుగుర్రంపై ఎక్కి ఆకాశంలో విహరించే సన్నివేశాలను అత్యద్భుతంగా తెరకెక్కించారు. ఈ సన్నివేశాలను రెహమాన్ తెరకెక్కిస్తున్నప్పుడు శోభనాశాల స్టూడియోకు ఎందరో ప్రముఖులు ఆసక్తితో హాజరయ్యేవారు. షూటింగ్ అంతా స్టూడియోలోనే చేశాం. బయట ఎక్కడికి వెళ్ళలేదు. కీలుగుర్రం నడిపే సన్నివేశాల కోసం స్టూడియోలో ఒక పెద్ద స్క్రీన్, ఒక ట్రిక్ వర్క్ ఎక్కువ కాబట్టి ఈ సినిమా తీయడానికి 5 నెలలు పైనే పట్టింది. నాకు అందులో సరైన వేషం లేదు కాబట్టి చేయలేదు. అంజలీదేవి కోరిక మేరకు ఆమెకు పాటను పాడాను. మా సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే లంకా సత్యం వచ్చి తమిళంలో ఎంజీఆర్ జానకీలతో తీసుకుంటానని అడిగితే మా వారు స్క్రిప్ట్ ఇచ్చారు. అలా మాయామోహిని తీశారు. లంకా సత్యం దర్శకత్వంలో మోడర్న్ థియేటర్ సుందరం తీశారు. కీలుగుర్రం కంటే ముందే వాళ్ళు సినిమా తయారైపోయింది. మాయామోహిని తమిళ వెర్షన్ ఫెయిల్ అయింది. ఆ తర్వాత దాన్ని తెలుగులో డబ్ చేస్తే ఇక్కడ కూడా ఫెయిల్ అయింది. అనంతరం కీలుగుర్రం విడుదలై ఘన విజయం సాధించింది. కర్ణాటకలో కూడా 100 రోజులు ప్రదర్శించబడింది. మా స్టూడియోలోనే ల్యాబ్ ఉండేది. Dubbing, re recording, printing, processing అంతా అక్కడే జరిగేవి. తమిళంలో కూడా కీలుగుర్రంను అనువదించారు. ఈ సినిమాని కలర్లో ఎన్టీఆర్తో మళ్ళీ చేద్దామనుకుని అడిగితే ఆయన సంతోషంగా అంగీకరించారు. నేను ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ ఓ జర్నలిస్ట్ ఉన్నారు.
ఆయనతో ఎన్టీఆర్ నేను త్వరలో కీలుగుర్రం చేస్తున్నానని ప్రకటించారు. ఆ వార్త పత్రికల్లో కూడా వచ్చింది. కీలుగుర్రం కొంత డిస్ట్రిబ్యూషన్ విజయవాడకు చెందిన లక్ష్మీనారాయణకు ఇచ్చాం. ఆయన ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి మీరు మళ్ళీ ఈ సినిమా చేస్తే డిస్ట్రిబ్యూషన్ దెబ్బతింటుందని వాపోయారు. దాంతో ఎన్టీఆర్ నాకు ఫోన్ చేసి విషయం వివరించి ఎవరికి ఇబ్బంది లేకుండా కొంత గ్యాప్ తర్వాత చేద్దాం అన్నారు. ఆ గ్యాప్ అలాగే అయిపోయింది. ఈ సినిమాని మళ్ళీ చేయాలని ఉంది. మహేష్ బాబు అయితే కరెక్ట్. ఇప్పుడు ఈ సినిమా చేస్తే చాలా బడ్జెట్ అవుతుంది. ఇద్దరు హీరోయిన్లు, చాలామంది ఆర్టిస్టులు కావాలి. కీలుగుర్రం కథ మూల కథ. మహారాజు అడవిలో వేటాడుతూ భువనసుందరి అనే యువతిని మోహిస్తాడు. నిజానికి ఆమె ఓ రాక్షసి. అది తెలియని రాజు ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. మొదట బెట్టు చేసి ఆ తర్వాత రాజు వెంట అంతఃపురానికి వెళుతుంది. మహారాణి ప్రభావతికి పుత్రోదయం కానున్నదన్న సంగతి తెలిసి అసూయపడుతుంది సుందరి. రాక్షసి బుద్ధి వదులుకోలేని సుందరి ఆమె తల్లి కేకిగే రహస్యంతో ఏనుగులు, గుర్రాలను భక్షిస్తుంది. ఆ నేరాన్ని మహారాణి మీద వేస్తారు. దాంతో ఆమెను చంపమని ఆజ్ఞాపిస్తాడు మహారాజు. విశ్వాసపాత్రులైన సేవకులు ఆమె కనుగుడ్లు మాత్రం పీకి చంపకుండా వదిలేస్తారు. ఆమెకు పండంటి మగబిడ్డ విక్రమసింహుడు పుడతాడు. ఆ అడవి జాతి వాళ్ళు వీళ్ళకి ఆశ్రయం ఇస్తారు. తల్లి ద్వారా విక్రమసింహుడి తాను యువరాజునన్న నిజం తెలుస్తుంది. దాంతో నగరానికి బయలుదేరుతాడు. ప్రతాప శిల్పి తయారు చేసిన కీలుగుర్రంను అధిరోహించగల సాహసం కోసం ఎదురు చూస్తుంటే విక్రమసింహుడు ఆ కార్యాన్ని నెరవేర్చి రాజస్థానంలో సేనాధిపతిగా చేరుతాడు. రాక్షసి పన్నాగాలను కీలుగుర్రం సహాయంతో తిప్పికొట్టి తల్లిదండ్రులను కలిపి తన వీరత్వాన్ని చాటుకుంటాడు విక్రమసింహుడు. డబ్ అయిన తొలి చిత్రం కీలుగుర్రంను తమిళంలో మయక్కుదిరే పేరుతో అనువదిస్తే అక్కడ కూడా ఘన విజయం సాధించింది. 1949 ఆగస్టు 4న విడుదల చేశారు. తమిళ భాషలోని డబ్ కాబడిన మొదటి తెలుగు చిత్రం ఇదే. ఆదినారాయణ అనే తమిళ నటుడు అక్కినేనికి డబ్బింగ్ చెప్పారు. శ్రీలంకలోని జఫ్నాలో తమిళ సినిమాలు ఎక్కువ ఆడుతుండేవి. మాయక్కుదిరై అక్కడ పెద్ద హిట్.